శౌర్య ఎవరో కాదు, కార్తీక్ కన్న బిడ్డ అంటూ గుండె పగిలే నిజాన్ని కాంచన ముందు బయటపెట్టిన అనసూయ, షాక్లో దీప. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఇక్కడ చూస్తే పారిజాతంతో అంటూ ఉంటుంది జ్యోత్స్న, ఎందుకు ఎందుకు ఇలాంటి సలహాలు ఇస్తావు? పిచ్చి పిచ్చి సలహాలన్నీ ఇచ్చి వాళ్లకు లేనిపోనివన్నీ చెయ్యాలనే ఆలోచనని ఎందుకు కల్పిస్తావు? అసలు నీకు నోరు కుదురుగా ఉండదా ఏంటి? నేనెక్కడన్నానే? నేను అవేమి చెయ్యకూడదని అంటే వాళ్లకు చెయ్యాలి అని అర్థమయ్యేలా అనిపిస్తుంది. నీ మాట ఎవరికైనా రివర్స్గానే అర్థమవుతుంది. ముఖ్యంగా తాత ఇప్పుడు అలానే అర్థం చేసుకుంటాడని చెప్పేసి తన నానమ్మపై విరుచుకు పడిపోతుంది జ్యోత్స్న. ఇక్కడ చూస్తే ఇక కార్తీక్తో కాంచన అంటూ ఉంటుంది, ఎందుకురా ఈ అమ్మ నీకు అవసరం లేదు కదా, ఈ అమ్మ మాటతో ఎవరికీ అవసరం లేదు, వెళ్ళిపో అని చెప్పేసి కాంచన కార్తీక్ మీద కోప్పడుతుంది. ఈలోగానే ఇక్కడ ఇక కార్తీక్ అయితే, అది కదమ్మా నేను చెప్పేది విను, నాకు ఎవ్వరి మాట అయినా గౌరవమే, ఎవ్వరైనా ఇష్టమే, మీకోసమే బ్రతుకుతున్నాను, మీ అందరి సంతోషమే నా సంతోషం అనుకుంటున్నాను. మరి నీకు ఒక బిడ్డ పుట్టపోతుంది, అవును నిజమే, ఆ బిడ్డ కూడా నా ప్రాణమే, శౌర్య ఎంతో ఆ బిడ్డ కూడా అంతే, ఇద్దరిలో ఎవ్వరూ ఎక్కువ కాదు, ఎవ్వరూ తక్కువ కాదు, ఇద్దరు నా బిడ్డలే, ఇద్దరు నా ప్రాణాలే అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి ఈ బిడ్డని కూడా అంతే అపురూపంగా చూడమని దీపకు చెప్పాలి కదరా. దీప తెలుసుకుంటుందమ్మా, దీప కూడా ఇప్పుడు తొందరపడి నిర్ణయం తీసుకోదు, తప్పకుండా ఆలోచించే నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఇక్కడ చూస్తే తన తండ్రి దగ్గరికి వస్తాడు దశరథ అయితే. ఏం దశరథ, ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న, ఇంట్లో పరిస్థితులు ఏంటో రోజు రోజుకి ఎన్నో రకాలుగా మారిపోతున్నాయి. అవునరా, నాకు కూడా అదే అర్థం కావడం లేదు. జ్యోత్స్న ప్రవర్తనతో నాకు కూడా ఏంటో అసలు ఇంట్లో ఎలా పరిస్థితులు మారుతాయో తెలియడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే వీళ్ళు నా గురించి ఆలోచిస్తున్నారు. చూసావు కదా, మీ తాత మీ డాడీ ఇద్దరూ కూడా నీ కోసమే ఆలోచిస్తున్నారు. కాబట్టి నువ్వు వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటే తప్పకుండా వాళ్ళు నీ వైపుకు తిరుగుతారు. కానీ ప్రతిసారి నువ్వు వాళ్లకు వ్యతిరేకంగా మారిపోతున్నావు, అందుకే వాళ్ళు నీకు వ్యతిరేకంగా పనులు చేయాలని చూస్తున్నారని చెప్పి అంటూ ఉండగానే ఈలోగానే శివనారాయణ కొడుకుతో మాట్లాడి లోపలికి వస్తూ ఉండగా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఇక నా మనవరాలికి కాస్త దూరంగా ఉంటే బాగుంటుంది, నీ కారణంగానే అది రోజు రోజుకి విచిత్రంగా తయారవుతుంది అని చెప్పేసి భార్య మీద విరుచుకుపడతాడు పారిజాతం మీద. ఇక్కడ దీప దగ్గరికి వచ్చిన కార్తీక్ అయితే, అమ్మ బాధలో అర్థముంది, అవును నాకు తెలుసు, అత్త నా గురించే చెప్తుంది, కానీ ఏం చేయను, నీకు తెలియంది కాదు కదా బావా ఆ ఇంటి పరిస్థితుల గురించి. నేను కనుక అక్కడ లేకపోతే ఆ జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా అమ్మా నాన్నల్ని ఏం చేస్తారో అన్న భయం అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. అది కూడా కరెక్టే అని కార్తీక్ చెప్తూ ఉంటాడు. ఈలోగా జ్యోత్స్న దగ్గరికి వచ్చిన సుమిత్ర అయితే, జ్యోత్స్న ప్రతిరోజు చిన్నపిల్లవి కాదు, నీకు మెచ్యూరిటీ వచ్చింది, ఆలోచించుకోగల ధైర్యం, అలాగే నీ భవిష్యత్తు గురించి నిర్ణయించుకునే పరిస్థితి నీకుంది. కానీ భవిష్యత్తుని పాడు చేసుకోవాలనే నువ్వు కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. చక్కటి భవిష్యత్తు, చక్కటి కుటుంబం, దేనికి లోటు లేని జీవితం, ఇలాంటి జీవితాన్ని ఎందుకు కాడదనుకుంటున్నావో నాకైతే అర్థం కావడం లేదు జ్యోత్స్న. నువ్వు ఎక్కడైనా అర్థం చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పి అనేసరికి ఇంక ఒకసారి నా గురించి మీరు ఆలోచిస్తున్నట్టుగా నటించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీనికి ఎప్పటికి అర్థమవుతుందో ఏంటో, దీనికంటూ ఒక ఆలోచన ఎప్పటికొస్తుందో అని చెప్పేసి బాధపడుతూ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి కంగారు పడుకు సుమిత్ర, త్వరలోనే జ్యోత్స్నలో మార్పు వస్తుంది, నేను చేస్తానని చెప్పేసి సుమిత్రకైతే మాటిస్తాడు దశరథ అయితే. ఇక్కడ ఇక శౌర్యతో చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది కాంచన. కాంచన మాటలకి బాధపడుతూ ఉంటుంది అనసూయ. శౌర్య ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఏదైనా పెట్టమన్నా సరే మీ అమ్మకి తప్ప ప్రస్తుతం ఇవన్నీ నీకు కాదు, నీకు ఇంట్లో ఉన్నవి ఏదో ఒకటి తిను అని చెప్పేసి కసురుకున్నట్టుగా మాట్లాడుతుంది తప్ప అసలు ప్రేమనైతే చూపించదు. నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళితే మాత్రం కాళ్ళు విరక్కొడతానంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళబోతున్న శౌర్యని వెనక్కి కూడా లాగేస్తుంది. ఏంటమ్మా అది, నీకు తెలియదురా, మళ్ళీ ఏదైనా జరగరాంది జరిగితే నేను బాధపడాల్సి వస్తుంది. నేను మీకు కర్కోటకరాల్లా కనిపించొచ్చు, కానీ నా మనవరాలు గురించి నేను కూడా ఆలోచించుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా ఇక అనసూయ బాధపడుతూ, నీ మనవరాలా? అదేంటి చెల్లి, శౌర్య కూడా నీ మనవరాలే కదా. ఏంటక్క నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? శౌర్య నా మనవరాలు ఎందుకు అవుతుంది? శౌర్య నీ మనవరాలు, ఇప్పుడు కార్తీకు దీపకి పుట్టబోయే బిడ్డ నా మనవరాలు కదా. అదేంటి చెల్లి, ఇన్ని రోజులు శౌర్యని కూడా నీ మనవరాలుగానే చూసావు కదా, ఇంక ముందు కూడా అలానే చూద్దామనుకున్నాను. కానీ శౌర్య కానీ దీప కానీ దాన్ని నిలబెట్టుకోవడం లేదు, అందుకనే ఇప్పుడు వేరు చేసి చూడాల్సి వస్తుంది. చాలా మంచి పని చేశావు చెల్లి, ఇంతకాలం నీలో ఎలాంటి స్వార్థం లేదని నా గుండెల్లో ఉన్న నిజాన్ని గుండెల్లోనే దాచుకున్నాను. కానీ నీలో స్వార్థం కల్పించిన తర్వాత కూడా శౌర్య నిన్ను దూరం పెడుతున్నప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే ఇక నా అంత స్వార్థపర్రాలు ఎవ్వరూ ఉండరు. నిజమేంటి, శౌర్య ఎవరనుకుంటున్నావు? శౌర్య కూడా కార్తీక్ రక్తమే. అనసూయ గారు, లేదు, నన్ను మాట్లాడనివ్వండి బాబు. శౌర్య కూడా కార్తీక్ రక్తమే, శౌర్య కూడా కార్తీకు కన్నబిడ్డే. ఏంటి అత్త ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడకు, నీకేం తెలీదు, దానికి ఏకైక సాక్షి నేనే. ఏం మాట్లాడుతున్నావు అక్క, శౌర్య కార్తీక్ కన్నబిడ్డ ఎలా అవుతుంది అని చెప్పనేసరికి ఇక నేను నా మేనకోడలికి నా కొడుక్కి పెళ్లి చేశాను. కానీ వాడికదంటే అస్సలు ఇష్టం లేదు. వాళ్ళ మొదటి రాత్రి రోజు వాడు తాగేసి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఇంటికి రమ్మని పిలిచినా వాడు రాకుండా ఉండిపోయాడు. వాడు వస్తాడని దీనికి నచ్చ చెప్తూనే వచ్చాను. దీనికి ఎక్కడ ధైర్యం కోల్పోతుందో, ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి ఎన్నోసార్లు నచ్చ చెప్తూ వచ్చాను. ఇక వాడు చివరికి రాలేదు. ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉన్నాను. అదే సమయంలో కార్తీక్ బాబు మా ఊరు రావడం, ఆ రోజు ఇక అమ్మవారి జాతర జరగడం జరిగింది. ఇక ఆ జాతర రోజు, అమ్మవారి జాతర రోజు మా ఊరి ఆనవాయితీ ప్రకారం అమ్మవారి జాతరకొచ్చిన పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా అక్కడ ఇక మందు తాగించడం అలవాటుగా ఆనవాయితీగా వస్తుంది. అక్కడ కార్తీక్ బాబు ఎంత వద్దన్నా అక్కడికి ఉన్నవాళ్ళు ఇది మా ఊరి ఆనవాయితీ అని చెప్పి కార్తీక్ చేత మందు తాగించారు. ఆ మందు తాగిన మత్తులో కార్తీక్ బాబు ఆ పక్కనే ఉన్న మా ఇంటికి రావడం అయితే జరిగింది. అప్పటికే కార్తీక్ బాబు దీపని చూడడం, అలాగే ఇక దీప విషయంలో కాస్త జాలిగా ప్రవర్తించడం కూడా నేను చూశాను. కానీ అప్పటికి వాళ్ళిద్దరికీ ఎలాంటి పరిచయం లేదు. అప్పటికే పెళ్ళైపోవడం అంతా జరిగింది కాబట్టి. కాకపోతే ఆ రాత్రి కార్తీక్ బాబు దీప గదిలోకి వెళ్ళిపోయాడు తాగిన మత్తులో. అక్కడి నుంచి కారు దగ్గరికి వచ్చే సమయంలోనే తెలియని మత్తులో దీప గదిలోకి కార్తీక్ బాబు వెళ్ళిపోవడంతో ఆ రోజు కార్తీక్ బాబునే నరసింహ అనుకుంది. ఇక దీప అయితే అప్పటికే నరసింహ కూడా అలానే ఉండేవాడు కాబట్టి, సన్నగా ఇక పెళ్ళవేసరికి అలానే ఉండేవాడు కాబట్టి నరసింహే అనుకున్న దీప కార్తీక్ బాబుకి దగ్గరయ్యింది అని చెప్పేసి అంటూ ఉండగానే బయటకొచ్చిన కార్తీక్ బాబుని పక్కకి తీసుకుని వెళ్ళి నేను కాలర్ పట్టుకుని నిలదీయడంతో నన్ను క్షమించండి అమ్మా, ఇప్పుడే దీప దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతానని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, ఇప్పుడు నువ్వు వెళితే అది బ్రతకదు, చచ్చిపోతుంది, నా కొడుకు కూడా దాన్ని బ్రతకనివ్వడు, ఇక ఇప్పుడు ఈ తప్పు గురించి ఎవరికీ చెప్పడానికి లేదని కార్తీక్ బాబు చేత ఆ రోజే ఒట్టు వేయించుకున్నాను. ఆ తర్వాత కూడా వాడు ఏ రోజు దీన్ని ఇష్టపడలేదు. కాకపోతే వాడు తాగిన మత్తులో ఒక్కసారి ఇంటికి వచ్చినప్పుడు దగ్గరయ్యాను అనుకున్నాడు. కానీ ఎప్పుడు వాళ్ళ మధ్య భార్యాభర్తల బంధం అనేది ఏర్పడలేదు. కార్తీక్ బాబు దగ్గరైన తర్వాత ఇక దీప కొన్నాళ్ళకి ప్రెగ్నెంట్ అవడం, అలాగే ఇంక శౌర్య పుట్టడం జరిగింది. శౌర్య పుట్టిన విషయమో తెలుసు. శౌర్య దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉండేవాడు అని చెప్పేసరికి ఒక్కసారే దీపకు అలాగే కాంచనకు షాక్ ఎదురవుతుంది. మరి ఈ నిజం ఇంతకాలం ఎందుకు చెప్పలేదు? దీప కోసమే అనసూయ గారు మాట తీసుకున్నారు. దీప గురించి నిజం బయట పెట్టడానికి లేదని. దీప గురించి నిజం పెడితే దీప ఏమైపోతుందో, తప్పు జరిగిపోయిందని తను తట్టుకోలేదని చెప్పేసి ఆ రోజు నుంచి నిజం బయట పెట్టొద్దనేసరికి నిజం బయట పెట్టలేదు. ఇక ఆ తర్వాత నేను తన మెడలో తాళి కట్టడం కూడా జరిగింది అని చెప్పేసి మొత్తం జరిగిన వాస్తవాలన్నీ తల్లికి వివరిస్తాడు. నేను కావాలని చేసింది మాత్రం కాదని చెప్తాడు.
అలా శౌర్య కూడా తన బిడ్డే అని కార్తీక్ ఎప్పుడో తెలుసని ఈ నిజాన్ని బయటపెట్టి దీపను తక్కువ చేయడం నాకు ఇష్టం లేకే ఇలా చేశానని చెప్పడంతో ఇక అందరూ షాక్ అయిపోతారు. శౌర్య తన మనవరాలే అని తెలుసుకున్న కాంచన చాలా పెద్ద షాక్కి గురవుతుంది. ఈ నిజం బయటకి రావడానికి లేదు అని చెప్పేసి ఇక కాంచన దగ్గర మాట తీసుకుంటాడు. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.